హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు డిఫరెంట్ కారా సేవ్ చూపిస్తానండి. ఇవి వాము కారాలు అంటాం కదా, సన్న కారపూస. కానీ నేను ఇది మీకు డిఫరెంట్గా గార్లిక్ ఫ్లేవర్తో ఎలా చేయాలో చూపిస్తాను. తెల్లగడ్డ వేసి మనం చక్కగా ఒక పేస్ట్ చేసుకుని దాన్ని దీంట్లో యాడ్ చేసుకుని ఇవాళ నేను ఈ కారాలు చేశానన్నమాట. చూడండి ఎంత కరకరలాడుతూ, ఎంత క్రిస్పీగా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫ్లేవర్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇవి తింటుంటే మనకి ఆ గార్లిక్ ఫ్లేవర్, ఆ తెల్లగడ్డ ఫ్లేవరు మనకి అలా కనిపిస్తూ ఉంటుంది. ఇవి చేయడం అయితే చాలా ఈజీ అండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటాయి ఇవి. ఇవి చేయడానికి మనకు కావాల్సిన వస్తువులు అన్నీ నేను మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ గార్లిక్ సేవ్ చేయడానికి మనం గబగబా వీడియోలోకి అయితే వెళ్ళిపోవాలి కదా. సో మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్ లైక్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఈ సన్నకార పూస చేయడానికి మనకు కావాల్సిన వస్తువులు కూడా ఎక్కువేమి ఉండవండి. మినిమంగా 2-3 మెయిన్ ఐటమ్స్ కావాలి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గబగబా చూసేయండి, చకచకా చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లో, ఒక మిక్సీ జార్లో ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం అన్నమాట. తర్వాత దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయ, 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు, తర్వాత వాము ఒక చెంచా వేసుకుని దీన్ని మనం పేస్ట్ చేసుకుంటున్నాము. ఈ పేస్ట్ ఏంటంటే మనకి ఇలా నీళ్లు పోసి చక్కగా పేస్ట్ చేసుకుని మనం తర్వాత దీన్ని వడబోసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఇలా ఒక స్పూన్ తీసుకుని చక్కగా దాంట్లో ఉన్న లిక్విడ్ అంతా ఇది మనం ఇలాగే వేస్తే మనం మురుకులు పిండేటప్పుడు ఇవి అడ్డుపడతాయి కదండి, అందుకని చక్కగా ఇలా రసం తీసి పక్కన పెట్టుకోండి. చూసారా, కలర్ఫుల్గా రసం అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఒక జల్లెట్లో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాము. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం అన్నమాట. సో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోండి. తప్పకుండా మీరు మురుకులు ఇలాంటివి చేసేటప్పుడు పిండి అయితే జల్లించుకోండి. ఎందుకంటే ఇలా మీరు పిండి జల్లించుకోకపోతే దీంట్లో ఉన్న చిన్న ఏవైనా ఉండలు కానీ మట్టి కానీ అలా ఉంటే నూనెలో పేలే అవకాశం ఉంటుంది. అందుకని మీరు ఎప్పుడు పిండి జల్లించుకోండి. తర్వాత మనం దీంట్లో కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా చేసి పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదండి, గార్లిక్ అన్నీ వేసి నీళ్లు తీసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు మీరు నీళ్లు పోసుకుంటూ చక్కగా మంచిగా ఇలా సాఫ్ట్గా ముద్దయ్యే వరకు నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు మనం మురుకుల అచ్చులో ఇలాంటి చిన్న రంధ్రాలున్న ప్లేట్ వేసేసి దీన్ని మనం పిండిని మొత్తం ఈ మురుకుల అచ్చులో నింపేసుకుందాం. చక్కగా నింపేసుకున్న తర్వాత నూనె బాగా వేడయ్యాక దీన్ని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించేసుకుని తర్వాత దీన్ని మనం వేడి వేడి నూనెలో పైపులా చేసేస్తాం. చూడండి, ఇలా నూనెకి కొంచెం దూరంగా పెట్టుకోండి మీ చేతులు. దీంట్లోంచి ఆవిరి మనం నూనెలో వేస్తూనే దీంట్లోంచి హాట్గా ఆవిరి అలా చేతుల మీదకి వస్తుంది. చాలా జాగ్రత్తగా చేయండి ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు. మీరు ముందుగా మనం సేఫ్టీ ఫస్ట్ అండి, తర్వాతే మనం ఏదైనా కూడా. సో ఇలాగా నిదానంగా మీరు కొంచెం దూరంగా చేయి పెట్టుకుని చక్కగా ఇలా నీట్గా రెండు వైపులా కాల్ చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి మనకి ఒక నెల పాటు 2 నెలల పాటు కూడా నిలువ ఉంటాయన్నమాట. అదే ఫ్లేవర్ బాగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నామంటే చక్కగా పిల్లలకి కప్పులో వేసిస్తే తింటూ ఎంజాయ్ చేస్తారు, టీవీ చూసుకుంటూ. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఎంజాయ్ చేయడానికి ఇది మంచి స్నాక్ అండి. ఈవినింగ్ టైము టీతో పాటు కాఫీతో పాటు తాగడానికి కూడా ఇది పక్కన పెట్టుకుని తింటూ టీ కానీ కాఫీ కానీ తాగితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఇవి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటాను. మీ విజీ.